డె రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్భై రెండు గంటల్లోనే శాశ్వత వాగర్థా వివసంపృప్తో వాగర్థ ప్రతిపత్తయి జగత ఇతరు వందే పార్వతీ పరమేశ్వరం జ్యోతిషాభిమానులకు నమస్కారం మాసపాలం కార్యక్రమానికి స్వాగతం రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు నెలలో మేషరాశి నుంచి మీనరాశి వరకు గల ద్వాదశ రాశుల వారికి గోచార రీత్యా మాస ఫలితాలు ఈ ఆగస్ట్ మాసం అనేటువంటిదే మనకు ఉన్నటువంటి పన్నెండు మాసాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి విశిష్టతనం ఒక వైవిధ్యమైనటువంటి వాతావరణాన్ని ఒక పండుగల వాతావరణాన్ని ఒక భక్తి ప్రపత్తులతో కూడినటువంటి పరిస్థితిని మనకు అందించేటువంటి మాసం ఆంగ్ల మాసాల్లో ఆగస్టు మాసం ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసం శ్రావణ మాసం రెండవ శుక్రవారం రోజు ప్రారంభమవుతుంది అలాగే భాద్రపద మాసం మొదటి వారంలో ఆగస్టు మాసం ముగుస్తుంది ఈ ఆగస్టు మాసంలో మనకు శ్రావణ శుక్రవారం రెండవ శుక్రవారం మూడవ శుక్రవారం నాలుగవ శుక్రవారాలు అంటూ లక్ష్మీ అమ్మవారి పూజలు ముఖ్యంగా శుక్రవారం రోజు మూడవ శుక్రవారం రోజు వరలక్ష్మి వ్రతం లాంటి ప్రత్యేకమైనటువంటి పూజలు మన హైందవ స్త్రీలందరూ కూడా నిర్వహించుకునేటువంటి సాంప్రదాయం మనకుంది శ్రావణ శుక్రవారాలు వరలక్ష్మి వ్రతంతో పాటు అనగా వైష్ణవ సాంప్రదాయాన్ని అనుసరించి లక్ష్మీ పూజలు విష్ణు పూజలతో పాటు శైవ సాంప్రదాయాన్ని అనుసరించి మంగళవారాలు శ్రావణ మాసంలో వచ్చేటువంటి మంగళ గౌరీ వ్రతాలు ఈ మంగళ గౌరీ వ్రతాలకు కూడా ప్రత్యేకమైనటువంటి ఒక విశిష్టతను మన వాళ్ళు ఇవ్వడం జరిగింది సో శివకేశవ భేదం లేకుండా ఈ శ్రావణ మాసం అంతా కూడా అనగా ఆగస్టు మాసం అంతా కూడా మనం అనేక పూజలు పండుగలు నిర్వహించుకుంటూ ఉంటాం ఈ ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలతో పాటు వరలక్ష్మి వ్రతంతో పాటు రాఖీ పండుగ ప్రత్యేకమైనదిగా చెప్పుకోవచ్చు శ్రావణ పౌర్ణమి రోజున రక్షాబంధనం పేరుతో అన్నదములు అక్కజల్లల యొక్క అనుబంధానికి ప్రతీకగా మనం ఈ రక్షాబంధనం రాఖీ పండుగను నిర్వహించుకుంటాం ఇక నాగపంచమి నాగదేవత ఆరాధనకు ప్రత్యేకమైనటువంటి రోజుగా నాగపంచమి వైష్ణవ సాంప్రదాయంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి భూమిక వహించే శ్రీకృష్ణ పరమాత్మని జన్మదినం ఆయన శ్రీకృష్ణాష్టమి అనేటువంటి పండుగను కూడా మనం నిర్వర్తించుకుంటాం అలాగే ఆగస్టు మాసంలో ఈ తెలుగు పండుగలు ప్రారంభమయ్యేటువంటి సాంప్రదాయంలో తొలి తెలుగు పండుగ ముందు అగ్రతాంబూలం ఇచ్చేటువంటి గణపతి స్వామి పూజ అనగా వినాయక పండుగ కూడా మనకు ఈ ఆగస్టు మాసంలోనే వస్తుంది ఈ విధంగా ఆగస్టు మాసంలో శ్రావణ శుక్రవారాలు మంగళ గౌరీ వ్రతాలు వరలక్ష్మి వ్రతం రాఖీ పండుగ నాగుల పంచమి శ్రీ శ్రీకృష్ణాష్టమి వినాయక చవితి అనే అనేక పండుగలు పర్వదినాలు మనకు ఈ మాసంలో ఉన్నాయి ఇక గ్రహాల స్థితిగతులను కనుక పరిశీలిస్తే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో గ్రహరాజు అయినటువంటి భగవానుడు ఆగస్టు నెల పదహారు వరకు కర్కాటక రాశిలోనే సంచరిస్తాడు ఆగస్టు పదహారు తర్వాత ఆయన సింహరాశిలోనికి ప్రవేశించి ఆగస్టు నెల పూర్తిగా సింహరాశిలో ఉంటాడు కుజగ్రహము కన్యా రాశిలోనే ఈ ఆగస్టు మాసమంతా కూడా తన సంచారాన్ని కొనసాగిస్తుంది బుధుడు కర్కాటక రాశిలోనే ఈ మాసమంతా కూడా సంచరిస్తాడు గురువు మిథున రాశిలోనే తన ప్రయాణాన్ని కొనసాగిస్తాడు శుక్రగ్రహం మాత్రం ఆగస్టు నెల ఇరవై ఇరవైవ తారీఖు వరకు మిథున రాశిలో ఆ తర్వాత ఇరవైవ తారీఖు తర్వాత కర్కాటక రాశిలో తన సంచారాన్ని కొనసాగిస్తారు ఇంకా శని భగవానుడు యథావిధిగా మీనరాశిలోనే ఆయన సంచారం ఉంటుంది ఆగస్టు మాసంలో అలాగే కుంభరాశులో రాహువు సింహరాశులో కేతువు ఈ విధంగా గ్రహాలన్నీ వాటి వాటి స్థితిగతులను అనుసరించి ఈ ఆగస్టు మాసంలో ఈ విధంగా సంచరిస్తూ ఉన్నాయి ఇటువంటి పరిస్థితుల్లో ఈ పన్నెండు రాసులకి ఆగస్టు మాసంలో ఎలా ఉంటుందనే విషయాన్ని ఇప్పుడు మీరు తెలుసుకోబోతున్నారు రెండు వేల ఇరవై ఐదు ఆగస్ట్ మాసంలో వృషభ వారి యొక్క మాస ఫలితాలు ఈ వృషభ రాశి వారికి కూడా నాలుగు గ్రహాలు అనుకూలంగా నాలుగు గ్రహాలు ప్రతికూలంగా మిశ్రమ ఫలితాలు కనిపిస్తున్నాయి ఈ మాసంలో రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో వృషభ రాశి వారికి చతుర్థాధిపతి సూర్య భగవానుడు తృతీయములో అనగా ఈ నెల పదహారు వరకు కర్కాటక రాశిలో సంచరించడం వల్ల అధికారుల అండదండలతో అభివృద్ధిని సాధిస్తారు తండ్రి గారి ఆరోగ్యం మెదులు పడుతుంది కుటుంబంలో సంతోషకర వాతావరణం నెలకొంటుంది అస్తమ లాభాధిపతి అనేటువంటి గురువు ఈ నెలంతా ద్వితీయ భావంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు గనక మీ మాటకు విలువ పెరుగుతుంది ఆకస్మికంగా నూతన అవకాశాలు కానీ లేక విద్యా విషయాల్లో మంచి ఫలితాలు కానీ అందుకుంటారు సమాజంలో మంచి పేరు ప్రఖ్యాతులు తెచ్చుకుంటారు జన్మరాశ్యాధిపతి షష్టాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెలంతా కూడా ద్వితీయ భావంలో మిథున రాశిలోనూ ఆ తర్వాత తృతీయ భావమైనటువంటి కర్కాటక రాసులో సంచరించడం వల్ల పోటీ ప్రపంచంలో స్త్రీజన సహకారంతో దిగ్విజయాన్ని పొందుతారు మీ మాటకు విలువ పెరుగుతుంది స్త్రీజన సహకారంతో కుటుంబంలో శుభకార్యాలు నిర్వహిస్తారు సంతోషంగా కాలం గడుపుతారు భాగ్య లాభాధిపతి అటువంటి శని భగవానుడు ఈ నెలంతా లాభములో మీనరాశులు సంచరిస్తున్నాడు తండ్రిగారి విషయంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో అభివృద్ధిని సాధిస్తారు ఆదాయం అందుకుంటారు పనివారి సహకారంతో ఇంటా బయట చాలా పనులు పూర్తి చేస్తారు వ్యవసాయ రంగంలో అధిక లాభాలు అందుకుంటారు మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ వృషభ రాశి వారికి రవి గురువు శుక్రుడు శని అనుకూలంగా సంచరిస్తూ ఎక్కువ శుభలితాలను అందిస్తున్నాయి అయితే సప్తమ వ్యయాధిపతి అటువంటి కుజుడు పంచమ కన్యా రాశులు ఈ నెలంతా సంచరించడం వల్ల మీ ఆలోచనలు కొన్ని కలిసి రావు జీవిత భాగస్వామితో మనస్పర్ధలు లేక జీవిత భాగస్వామి విషయంలో ప్రతికూల ఫలితాలు రావడం వల్ల మీరు ఇబ్బందులు పడే సూచన ఖర్చులు భూవాహన సమస్యలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టేటువంటి సూచన కనిపిస్తుంది ద్వితీయ పంచమాధిపతి అయినటువంటి బుధుడు ఈ నెలంతా తృతీయంలో కర్కాటక రాశిలో సంచరించడం వల్ల మీ మాటల వల్ల సమస్యలు కుటుంబంలో కొన్ని సందర్భాల్లో అశాంతి స్థిరాస్తులకు సంబంధించినటువంటి ప్రతికూల ఫలితాలు మీ ఆలోచనలు కలిసి రాకపోవడం సంతానం విషయంలో నిరాశ వ్యాపారపరమైనటువంటి విషయాల్లో కొన్ని నష్టాలు రావడానికి కూడా అవకాశం ఉంది రాహువు దశమభావంలో కుంభరాశిలో సంచరిస్తున్నాడు కేతువు చతుర్థభవంలో సింహనాశలు సంచరిస్తున్నాడు ఇది ఒక కాలసర్ప దోషాన్ని సూచిస్తుంది వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అనుకున్నంతగా అభివృద్ధిని సాధించలేకపోతారు ఆశించిన పనులు నిరాశని కలిగిస్తాయి మరి రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు మాసంలో ఈ వృషభ రాశి వారు చతుర్థ కేతు దోషం నుంచి బయటపడడానికి దశమ రాహుకేతు బయటపడడానికి శ్రీకాళహస్తీశ్వర ఆలయానికి వెళ్ళి రాహుకేతు పూజలు నిర్వర్తించుకోండి అంత దూరం వెళ్ళలేని వారు నిత్యం గణపతి ఆరాధన చేయటం వల్ల కేతు దోషం నుంచి బయటపడొచ్చు కనకదుర్గాదేవిని దర్శించి కుంకుమార్చన చేయించుకోవడం వల్ల రాహుదోషం నుంచి బయటపడవచ్చు తృతీయవాములో బుధదోషం ఉంది సీతారామచంద్రమూర్తి దర్శనం స్తోత్రం పారాయణం చేసుకోండి పంచమ కుజదోషం నుంచి బయట బయటపడటానికి స్వామి ఆరాధన సుబ్రహ్మణ్య స్వామి దర్శనం సుబ్రహ్మణ్య స్వామికి అభిషేకం నిర్వర్తించి కందులు దానం చేయడం వల్ల మరింతగా మంచి ఫలితాలను అందుకోగలుగుతారు